Your fashion, तुझ्यावर थांबून माझी नजर. एक नंबर तुझी कंबर हाय चाल.
ఈ రీల్స్ తర్వాత చూసుకో కదా, ఆరామ్సే తిను ముందు.
ఏందే ఇది? కూరనా ఏంది? తిన్నదా? ఆ? ఉప్పు లేదు, కారం లేదు, ఏంది ఇది? ఆ? ఇగో ముక్కు ఉడకలేదు. ఇది ఏంది ముక్క? ఈ అన్నం చూడు, ఈ అన్నం ఏందే? ఇంత పొడి చేస్తారా? ఓళ్ళు తింటారు ఇది? గొంతులోకి వెళ్ళి దిగుతా ఇది ఇట్లా? ఈ గ్రేవీ గిట్ల చేసినావు, ఇది ఏం గ్రేవీ ఇది? ఆ?
నేను మీకు ఒక మంచి రీల్ సెండ్ చేశాను ఇప్పుడే, ఒకసారి చూడండి.
ఇదో పెద్ద తాజ్ మహల్, టూరిస్టులకు రూల్స్ పెట్టినట్టు పెడతారు. లైట్లు వేయకూడదు, కిటికీలు తీయకూడదు, నుంచోకూడదు, పడుకోకూడదు. ఇంకెందుకు పక్కన.